దేవునికి స్తోత్రం. మహోన్నతుడు, మహాఘనుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినము ఒక శుభ సందేశాన్ని ప్రియులరా, ఒక మంచి మాటను మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. ప్రియులరా, మరి పుట్ర్యాల్లో కట్టబడిన మందిరం జీసస్ క్రైస్ట్ గాస్పల్ చర్చ్ ద్వారా నిర్వహించబడుతూ ఉన్నటువంటి ఉపవాస స్వస్థత ప్రార్థన పండుగలకు మరి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వాని తెలుపుతూ ఉన్నాను. గమనించండి ప్రియులరా, మరి ఈ సెప్టెంబర్ నెల 8, 9, 10 తారీఖులలో మరి ఈ ఉపవాస ప్రార్థన కూడికలు జరిగించబడుతూ ఉన్నాయి. ఈ సభలకు ఆత్మీయులైన అభిషక్తులైనటువంటి దైవజనులు అనేక మంది మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. ప్రియులరా, మరి ఆసక్తి కలిగిన మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏ భేదము లేదు. ప్రియులరా, ఈ ఉపవాస స్వస్థత ప్రార్థన కూడికలు మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఈ కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ సభల కొరకు ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరూ పాల్పంపులు పొందాలని ప్రభునామములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అభిషక్తులైన దైవజనులు మీ అందరి కొరకు, ఒక్కొక్క కుటుంబం కొరకు ఈ 3 దినాలు మేము ప్రార్థన చేయబోతూ ఉన్నాం సంఘంతో కలిసి. కనుక మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మీరు మాకు ఫోన్ ద్వారా కానీ మరి మెసేజ్ ద్వారా కానీ మాకు తెలియపరచండి. ఈ 3 దినాల్లో తప్పకుండా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తామని ప్రభు నామములో మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక దేవుడు మంచి వాతావరణాన్ని అనుగ్రహించి మరి కరెంటును, శబ్దాంతరాన్ని, రాబోతున్నటువంటి దైవజనులను, సంఘాన్ని దేవుడు క్షేమంగా నడిపించి తన నామం నిమిత్తం మహిమకరంగా జరుగునట్లుగా మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మరి జీసస్ క్రైస్ట్ గాస్పల్ చర్చ్ సంఘం తరపున మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.